అందరికీ నమస్కారం. ఏదైనా పెద్ద భూకంపం, సునామీ సంభవించినప్పుడు ఇదంతా కలియుగాంతానికి వచ్చిందని చాలా మంది నోట వింటుంటాం. మరి కలియుగం ఎప్పుడు అంతమవుతుంది? అసలు కలిపురుషుడు ఎవరు? కలియుగాంతంలో ఎలాంటి సంఘటనలు జరుగుతాయి? ఇలాంటి ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ గ్రంథం ప్రకారం యుగాలు మొత్తం నాలుగు. అవి సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. సత్యయుగాన్ని కృతయుగం అని కూడా పిలుస్తారు. వైవస్వత మన్వంతరంలో కార్తీక శుద్ధ నవమి రోజు సత్యయుగం ప్రారంభమైంది. ఈ యుగంలో విష్ణుమూర్తి లక్ష్మి సహితంగా భూమిని పరిపాలించారు. ఈ యుగ కాల పరిమితి పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. ఈ యుగంలో ధర్మం నాలుగు పాదాలతో నడిచింది. ఈ యుగంలో ప్రజలు ఎలాంటి బాధలు లేకుండా సుఖ సంతోషాలతో జీవించేవారు. సత్యయుగం తర్వాత వైశాఖ శుద్ధ తదియ రోజు నుంచి త్రేతాయుగం ప్రారంభమైంది. ఈ యుగంలో భగవంతుడు శ్రీరామచంద్రుడి అవతరించి రావణాసురుని సంహరించి జనరంజకంగా పరిపాలన చేశాడు. ఈ యుగ కాల పరిమితి పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. త్రేతాయుగంలో ధర్మం మూడు పాదాల మీద నడిచేది. త్రేతాయుగం అంతమైన తరువాత ద్వాపర యుగం ప్రారంభమైంది. ఈ యుద్ధంలో భగవంతుడు శ్రీకృష్ణుడుగా అవతరించి దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ చేశాడు. ఈ యుగ కాల పరిమితి ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. ఈ యుగంలో ధర్మం రెండు పాదాలపై నడిచింది. శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చాలించిన తర్వాత క్రీస్తు పూర్వం మూడు వేల నూట రెండవ సంవత్సరంలో ఫిబ్రవరి పంతొమ్మిదిన అర్ధరాత్రి కలియుగం ప్రారంభమైంది. కలియుగం యొక్క కాల పరిమాణం నాలుగు లక్షల ముప్పై మూడు వేల సంవత్సరాలు. ప్రస్తుతానికి రెండు వేల ఇరవైలో ఉన్నాం. అంటే కలియుగం ప్రారంభమై సరిగ్గా ఐదు వందల పన్నెండు సంవత్సరాలైంది. నాలుగు లక్షల ముప్పై రెండు వేల నుంచి ఐదు వేల నూట ఎనభై రెండు తీసేస్తే నాలుగు లక్షల ఇరవై ఆరు వేల సంవత్సరాలైంది. అంటే కలియుగం ఇంకా ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరాలుంది. కలియుగం ఇప్పుడు అంతమైపోతుందని భయపడాల్సిన పనేం లేదు. ఇక కలిపురుషుడి విషయానికొస్తే తల్లిదండ్రుల క్రోధహింస లక్ష్మీదేవి సోదరైనటువంటి దరిద్ర దేవత. ఇతని భార్య శ్రీకృష్ణుడు అవతారాన్ని చాలించిన తర్వాత పాండవులు అర్జునుడు మనుడైన పరీక్షితు రాజ్యాన్ని అప్పగించి పుణ్యలోకాలకు పయనమయ్యారు. పరీక్షితు తల్లి పెద్దలు తనపై ఉంచిన బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తూ రాజ్యాన్ని ధర్మబద్ధంగా పరిపాలిస్తూ ఉంటాడు. ఒకరోజు పరీక్షితుకి గోమాత ఏడుపు వినిపిస్తుంది. దీనితో పరుగు పరుగున అక్కడికి వెళ్ళిన పరీక్షితుకు కలిపురుషుడు గోమాతను హింసిస్తూ కనిపిస్తాడు. అది చూసిన పరీక్షితుడు కోపంతో అది చూసిన పరీక్షితుడు కోపంతో కలిపై కత్తితో దూస్తాడు. అది చూసి భయపడిన కలి తనను చంపవద్దని వేడుకుంటాడు. దీంతో శాంతించిన పరీక్షితుడు కలిని తన రాజ్యం నుంచి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తాడు. అయితే తన ఎక్కడ ఉండాలో చెప్పమని కలి అడగగా జూదశాల, మద్యపానం, వ్యభిచారం జరిగే ప్రదేశం, అక్రమాలు జరిగే ప్రదేశాలలో ఉండమని చెప్తాడు. తను నాలుగు ప్రదేశాలు చాలవని చెప్పడంతో బంగారంలో కూడా జీవించమని పరీక్షితుడు కలికి వరమిచ్చాడు. పరీక్షితుడు అలా చెప్పగానే అక్కడ అదృశ్యమైన కలిపురుషుడు పరీక్షిత్ మహారాజ్ యొక్క తలను ధరించిన కిరీటంలో ఉన్న బంగారంలో ప్రవేశిస్తాడు.
జీవుల హింసించి చలి అనే ఆలోచన కలలో కూడా రాని పరీక్షితుడుకు వేటాడాలనే ఆలోచన పుడుతుంది. ఆ ఆలోచన వచ్చిన వెంటనే అడవిలోకి వెళ్లి జీవులను వేటాడుతుంటాడు. పరీక్షిత్ మహారాజ్కు దాహం వేస్తుంది. దానితో పరీక్షిత్ మహారాజ్ దాహం తీర్చుకోవడానికి శమిక మహర్షి ఆశ్రమంలోకి వెళ్తాడు. శమిక మహర్షి ధ్యానంలో ఉండి పరీక్షిత్ రాకను గమనించకపోవడంతో పరీక్షిత్కు కోపం వచ్చి చనిపోయినటువంటి పాములు తీసుకొచ్చి ఆమెని మెడలో వేస్తాడు. ఇది చూసి ఆగ్రహించిన మహర్షి కుమారుడు శృంగి నువ్వు తక్షుడు అని సర్పం చేతిలో మరణిస్తావని శపిస్తాడు. కొన్ని రోజుల తర్వాత పరీక్షిత్ తక్షకుడు కాటు వేయడం వలన చనిపోతాడు. అలా కలి ప్రభావం కలియుగంలో మొదలైంది. ఈ కలి ప్రభావం చేత ఈ యుగంలో ధర్మం ఒక్క పాదంతో నడుస్తుంది. వాని వరసలు తప్పి పరస్త్రీ ఆకర్షణకు లోనవుతుంది. దైవభక్తి తగ్గి అధర్మంగా ప్రవర్తిస్తారు. దొరలు దొంగలవుతారు, దొంగలు దొరలవుతారు. వర్ణ ద్వేషాలు, మత ద్వేషాలు చెలరేగుతాయి. ధనమున్న వాడి చుట్టూనే అధికారం, న్యాయం తిరుగుతూ ఉంటుంది. ఎటువంటి లక్ష్యం లేకుండా సోమరిపోతుల్లాగుంటూ కేవలం పొట్ట నింపుకోవడానికి మానవులు జీవిస్తూ ఉంటారు. కరువు కాటకలు, పెను ఉప్రవాదవులు సంభవించి మనుషులు అకారణంగా చనిపోతుంటారు. కలి ప్రభావం వలన కలియుగాంతం వచ్చేసరికి మరింత ఎక్కువగా ఉంటుంది. ప్రజలకసలు వావి వరసలతో సంబంధం లేకుండా పోతుంది. బలవంతులే రాజ్యాధినేతగా ఉంటారు. కాలం గతి తప్పుతుంది. ఆకస్మిక ఉత్పతాలు సంభవిస్తాయి. మానవుని ఆయుష్ పరిమాణం వంద సంవత్సరాల నుంచి పదహారు సంవత్సరాల వరకు పడిపోతుంది. ఎనిమిది సంవత్సరాలకే గర్భాన్ని ధరిస్తారు. భూమి మొత్తం సౌరగాలులు వేచి ప్రకృతి నాశనం అవుతుంది. గ్రహాలు గతి తప్పుతాయి. నక్షత్రాలు కళ విహీనమవుతున్నాడు. భూమి మీద దైవభక్తి నశించి ఆలయాలను ధ్వంసమవుతాయి. ఇలా కలిపి విజృంభిస్తున్న సమయంలో మహావిష్ణువు కల్కి అవతారంలో జన్మించి సంబర నగరంలో పసుపు రంగు వస్త్రంతో తెల్లటి గుర్రంపై వచ్చి దుర్మార్గులను అంతం చేస్తాడు. అప్పుడు ఈ భూమి మీద పుణ్యాత్ములు మాత్రమే మిగిలారు. కలియుగం అంతమై మరలా సత్యం మొదలవుతుంది. ఇది కలియుగం కథ. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Sri Bhakti ఛానల్ని ఫాలో అవ్వండి.